జర్నలిజం కోర్సును అభ్యసిస్తూ మరి భారత పక్షాన ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ సమాజాన్ని జరుపుతున్నటువంటి అన్యాయాల మీద మరి పోరాటం చేయాలని చెప్పేసి వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారిని రాష్ట్ర నాయకత్వం భారత రాష్ట్ర కమిటీ ఏక ఏకగ్రీవంగా వారిని రాష్ట్ర యువజ విభాగం అధ్యక్షుడిగా ఈ రోజు నియామకం చేయడం ఈ సందర్భంగా నియామకం చేసిన సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుని వారికి ఈ రోజు నియామక పత్రాన్ని అందజేసి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నానా కూడా వికలాంగల సమాజం మీద దాడులు దొరికిపోతున్నాయి వికలాంగులను కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయ పార్టీలు వాడుకుంటూ వికలాంగ సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి సమాజంలో సమయంలో వికలాంగ హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారుల భాగ్య సమయం కోసం వికలాంగుల సమాజం అంతా కూడా సంఘటితంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే పోరాటం చేసినామో సకల జరిగిన సమయం మాదిరిగానే వికలాంగల సమాజం కూడా ఏకత మీదకి వచ్చి హక్కుల సాధన కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారులు వాటా కోసం సంఘటితంగా పోరాటం చేయాలని చెప్పేసి మరి భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థి నాయకుడుగా మరి రాష్ట్రంలో వికలాంగుల సమస్యల మీద నీరు సైతం పోరాటం చేస్తాని ముందుకు వచ్చిన చంద్రశేఖర్ యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ అంతా కూడా యువత విభాగం అధ్యక్షుడు వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది మరి వారి మీద పెట్టినటువంటి బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వహించి ఈ రాష్ట్రంలో నాకు ఎదురేయలేదని చెప్పేసి వికలాంగల సమాజాన్ని ఎన్నికల ముందు అనేకమైనటువంటి వికలాంగుల సమాజం బోట్లకు కొల్లబొట్టి వికలాంగుల భీక్షణని గెలిచిన అదే రోజుల్లో అంటే గెలిచి ఎప్పుడైనా గెలుస్తోమో అదే నెల నుంచి ఆరు వేలు రూపాయలు చేస్తామని చెప్పేసి అదే విధంగా వికలాంగుల అట్రాచి చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా గమని చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్ లాగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి అదే విధంగా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ గుర్తిస్తామని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెక్ట్ పేర్కొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటు

హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారులు వాటా కోసం చంద్రశేఖర్ యాదవ్ గారు కృత నిశ్చయంతో పోరాటం చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది మరి రాష్ట్ర యువత విభాగం అధ్యక్షునిగా కనుక చంద్రశేఖర్ యాదవ్ గారిని కూడా ఒక నిమిషం